హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి 12way main board distribution board connection అనేది ఏ విధంగా ఇవ్వాలనేది ఇవాళ అయితే మీకు చూపిస్తానండి. ఇదైతే కొత్తగా కరెంటు పని నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి, నేర్చుకోండి. నచ్చితే వీడియో మొత్తం చూసినాక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇకైతే వీడియోలోకైతే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మన బిల్డింగ్ మొత్తానికి కలిపి లాగిన వైరింగ్ లాగుతాం కదా, ఆ లాగిన 2.5 నోటల్స్ అనమాట. ఇవి వచ్చేసి 2.5 రెడ్స్, అంటే మన బిల్డింగ్లో మొత్తానికి కలిపిన సర్క్యూట్లు, మనం లాగిన 2.5 రెడ్ సర్క్యూట్లు అనమాట. ఇవనేది ఎంసీబీకి పైన అనేది కలెక్షన్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఎంసీబీలు అయితే మొత్తంగా ఓపెన్ చేసుకొని ఇలాగైతే వరుసగా అనేది పెట్టుకొని లూబింగ్ అయితే మనం అయితే ఇచ్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే 2 20లు, 4 16లు, 2 20లు అయితే వేసాను. మనకైతే ఈ బిల్డింగ్లో 2 ఏసీలే ఉన్నాయన్నమాట, అందుకని 2 20లే వేసుకున్నాను. ఇది వచ్చేసి mcb లూబింగ్ ఇచ్చే ప్లేటు. మనం కొన్నప్పుడే, మెయిన్ డోర్ కొన్నప్పుడే ఇలాంటి లూబింగ్ ప్లేట్ అనేది ఇస్తారనమాట, మెయిన్ డోర్తో పాటు, మెయిన్ బోర్డుతో పాటు. లేదంటే మనం వైర్తో అయినా లూబింగ్ అయితే ఇచ్చుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఎంసీబీలు అనేవి కింద వైపు మొత్తం అనేది సప్లై ఉంటుందన్నమాట. అందుకని ఈ కింద వైపు మొత్తం అనేది కామన్ అవ్వాలన్నమాట. ఈ వైర్ మొత్తం మనము డీపీకి అనేది కనెక్షన్ ఇస్తాము, అందువలన ఇది మొత్తం కామన్ అవ్వాలి. డీపీ ఆన్ చేస్తే కిందకైతే సప్లై అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తం mcb బ్లేడ్తో మొత్తం కామన్ చేశాను. చూడండి, ఇది ఈ విధంగా అయితే కామన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మన బిల్డింగ్లో మొత్తానికి ఆన్ అండ్ ఆఫ్ ఆపరేటింగ్ చేసుకునేది 40 amps 2 pole DP switch అన్నమాట. డిపి స్విచ్ అనేది 40 amps ఇది ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా పెడుతున్నాను ఫోను, జాగ్రత్తగా చూసుకోండి. ఎంసీబీలు లూబింగ్ ఇచ్చిన తర్వాత అయితే ఈ విధంగా ఇచ్చిన తర్వాత మనం అయితే మెయిన్ బోర్డు, డిస్ట్రిబ్యూషన్ మెయిన్ బోర్డులో అయితే ఈ విధంగా అయితే వెనక బ్లేడ్ ఉంటుంది. ఆ బ్లేడ్ మీద అయితే ఈ విధంగా సెట్టింగ్ చేసుకోవాలి. సెట్టింగ్ చేసుకున్న తర్వాత మనం 40 amps DP ఉంది కదా, ఆ డీపీలోంచి లెఫ్ట్ సైడ్ అంటే 4.0 ఒక వైర్ అనేది తీసుకొని అక్కడ నుంచి పైనుంచి కిందకి ఎంసీబీలకి లూబింగ్ అయితే ఇచ్చుకోవాలి.
40 amps DP 2 pole డిపికి మనం కింద నుంచి మెయిన్స్ అయితే ఇస్తాము. పైనుంచి ఆన్ చేస్తే పైనుంచి కిందకైతే mcb కిందకైతే సప్లై అయితే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. అన్ని ఎంసీబీలకి సప్లై అయితే వస్తుంది. 40 amps డిపికి పైన రైట్ సైడ్ ఇవి వచ్చేసి 2.5 న్యూట్రల్స్ అనమాట. మొత్తం న్యూట్రల్స్ కలిపి ఈ విధంగా జాయింట్ చేసుకొని పైన రైట్ సైడ్ అనేది డిపికి రైట్ సైడ్ అనేది ఈ విధంగా అయితే ఇచ్చుకోవాలి. కనెక్టర్గా ఉంటే కనెక్టర్గా ఇచ్చుకోవచ్చు. మనకి కనెక్టర్ లేదు కాబట్టి అన్నీ జాయింట్ చేసుకొని డిపికి పైన రైట్ సైడ్ అయితే ఇచ్చుకున్నాం అన్నమాట. 40 amps డిపికి కింద వైపు ఫేస్ న్యూట్రల్ ఎలా అయితే ఇస్తామో పైన కూడా అదే విధంగా కనెక్షన్ అయితే ఇచ్చుకున్న తర్వాత ఎంసీబీలకి మెయిన్ బోర్డులో మనమైతే ఎంసీబీలకి 20 amps అయితే ఏసీలకి రెండు ఏసీలు ఉన్నాయి కాబట్టి రెండు 20 amps ఎంసీబీలు అయితే ఇచ్చుకున్నాం అనమాట ఈ విధంగా. తర్వాత రెండు గీజర్లు ఉన్నాయి కాబట్టి రెండు 16 amps ఎంసీబీలు అయితే ఈ విధంగా ఇచ్చుకున్నాము. తర్వాత మోటార్లు కానీ వాషింగ్ మిషన్ కానీ ఇప్పుడు కొత్తగా వంటగదిలో వస్తున్నాయి అంట్లు తోమేవి వాటికి, డిష్ వాషర్ మిషన్ వాటికి కానీ హెవీగా కావాలంటే మనం 16 amps mcb అనేది మనము ఇచ్చుకోవాలి. మనమైతే ఎంసీబీకి కింద వైపు లూబింగ్ అయితే డీపీ నుంచి ఇచ్చుకున్నాం కాబట్టి ఇప్పుడు కిందకైతే డీపీ ఆన్ చేస్తే కిందకైతే ఎంసీబీకి పవర్ అనేది వస్తుంది కాబట్టి ఇది వచ్చేసి పైన లోడ్ అనమాట. mcb ఆన్ చేస్తే పైకి అనేది పవర్ సప్లై అనేది వస్తుంది. ఎంసీబీకి కింద వైపు సప్లై ఉంటుంది కాబట్టి మనం అయితే పైన వైపు మనం లాగిన లోడ్ వైర్ అనేది 2.5 రెడ్స్ అనేది ఏ కలర్ అయినా సరే ఎంసీబీకి పైన వైపు అనేది మనమైతే కనెక్షను ఇచ్చుకోవాలి. ఈ వీడియోలో కానీ మీకు ఏమైనా ఏ విధంగా అయినా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో నేను రిప్లై ఇస్తాను. ఇవి వచ్చేసి 1.0 బ్లూలు అనమాట. బ్లూలు వచ్చేసి మనం అయితే ఇన్వర్టర్కి అయితే ఇస్తాం అనమాట. 1.0 బ్లూలు మొత్తం కలిపి కామన్ చేస్తే ఇన్వర్టర్ పాయింట్ కానీ సప్లై అవుతుంది. ఇది వచ్చేసి 1.0 ఎర్తులు మొత్తం కామన్ చేసి మన బోర్డులో ఎర్త్ పాయింట్కి అయితే ఇచ్చుకోవాలి. ఈ విధంగా అయితే 12way main board distribution బోర్డుకి అయితే కనెక్షన్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫైనల్గా వచ్చేసి మెయిన్ బోర్డు డోర్ అనమాట. దీనికి రెండు స్క్రూలు ఉంటాయి. ఇదిగోండి, ఇటు ఒకటి పైన ఒకటి స్క్రూలు ఉంటాయి. ఈ డోర్ అనేది పైన పెట్టుకొని మెయిన్ బోర్డు డోర్కి పెట్టుకొని ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తా.